హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ రమేష్. మీరు చూస్తుంది మన ఎస్ఆర్ జాబ్ టెక్ న్యూస్. మన ఛానల్లో వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకి సంబంధించిన జాబ్ కంటెంట్ అయితే ఉంటుంది. మన ఛానల్కి కొత్తగా ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాను. మీకు తెలిసినవి ఉంటే కూడా కామెంట్ చేయండి, వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఈరోజు ప్రజెంట్ మన ఛానల్లో కొంతమంది ఆయాలు, Care Takers, ward boys ఇంకా కావాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. వాటి గురించే మీతో షేర్ చేయాలనిపించింది, షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మీరు వెళ్ళి అక్కడ ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా జాబ్ అయితే దొరుకుతుంది. నెలకి 20,000 శాలరీ ఇస్తారు. అంటే ఇది ఒక సేవా కార్యక్రమం లాంటిది. సేవ చేస్తూ మీరు జాబ్ అయితే చేసుకోవచ్చు, శాలరీ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ ప్రజెంట్ భార్యాభర్తలకైతే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. మీరు సింగిల్గా ఉన్నా తీసుకుంటారు. ప్రజెంట్ భార్యాభర్తలకైతే ఫస్ట్ మెయిన్ ప్రిఫరెన్స్ అనేది ఇస్తున్నారు. ఓకేనా? దీని గురించి తెలుసుకోబోయే ముందు 5-6 హాస్టల్స్లో వెళ్ళి అడిగాను. అక్కడ కూడా భార్యాభర్తలు కావాలి, కొంతమంది వర్కర్స్ బాయ్స్ కావాలి అని చెప్పి మనకు తెలియజేశారు. వీళ్ళ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో అయితే పూర్తిగా చూడండి. So friends, first of all వచ్చేసి Care Takers, ఆయాలు, నర్సులు, ఇంకా వార్డ్ బాయ్స్. Care Takers అయితేనేమో పేషెంట్స్ హాస్పిటల్స్లో వర్క్ చేయాలి, లేదనుకుంటే వాళ్ళ యొక్క ఇంటి వద్ద వెళ్ళి మీరు వర్క్ చేయాలి కేర్ టేకర్స్గా. ఓకే, కేర్ టేకర్స్కి ఎలాంటి చదువు అవసరం లేదు, అనుభవం కూడా అవసరం లేదు. మీకు 20,000 శాలరీ, రూము ఇంకా ఫుడ్ అనేది మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. ఓకే, ఎందుకంటే మీరు వాళ్ళ దగ్గరే ఉండాలి ఫుల్ టైమ్గా, మొత్తం వాళ్ళతోనే పేషెంట్తోనే మీరు టైం అనేది స్పెండ్ చేయాలి. కాబట్టి మీకు 20,000 శాలరీ, అలాగే ఫుడ్ అనేది, రూమ్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తారు. హాస్పిటల్లో Care Takers అయితేనేమో వాళ్ళకి ఎన్ని రోజులు రిక్రూట్ అవసరం ఉందో అన్ని రోజులు మిమ్మల్ని ఉంచేసుకుంటారు. అన్ని రోజులకు ఫుడ్ ఇంకా శాలరీ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఓకే, ఇంట్రెస్ట్గా ఉంటే ఇలా వెళ్ళండి. ఆయాలు వచ్చేసి కొంతమంది హస్బెండ్ అండ్ వైఫ్ బయటకి వర్క్ కోసం బయటకి వెళ్తుంటారు. వాళ్ళ పిల్లలని అలా ఇంట్లో ఉన్న వాళ్ళ అమ్మ నాన్నని అలా చూసుకోవడానికి కూడా కొంతమంది ఆయాలు అవసరం ఉంది. మీరు ఇంట్రెస్ట్గా ఉంటే నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తాను, మీరు కావాలంటే వాళ్ళకి కాల్ చేసి అడగవచ్చు. ఓకే, వార్డ్ బాయ్లు వచ్చేసి కొన్ని హాస్పిటల్స్లో వేకెన్సీ ఉన్నాయి. హాస్పిటల్స్లో మిమ్మల్ని తీసుకుంటారు, అక్కడ మీరు వార్డ్ బాయ్గా పనిచేయాలి. ఇంకొకటి నర్సులు కూడా హాస్పిటల్స్లో కావాలని అడుగుతున్నారు, అక్కడ మీరు వర్క్ చేయాలి. ఫస్ట్ ఇక్కడ Care Takers పేషెంట్ దగ్గర ఉంటే ఎలా ఉంటుంది వర్క్, హాస్పిటల్లో పేషెంట్ దగ్గర ఉంటే ఎలా ఉంటుంది వర్క్ అంటే, హాస్పిటల్లో పేషెంట్ దగ్గర ఉంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ బయటకు వెళ్తారు, కొన్ని ఫుడ్ పేషెంట్కి కావాల్సిన సౌకర్యాలు అన్నీ అందించేసి వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు. మీరు ఆ పేషెంట్ దగ్గర టైం అనేది స్పెండ్ చేస్తూ time to time tablets, juice, food అనేది ప్రొవైడ్ చేస్తూ ఉండాలి పేషెంట్కి. అదే ఇంటి దగ్గర ఉంటే మీకు వర్క్ లోడ్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే టైం టు టైం పేషెంట్ని పేషెంట్ దగ్గరే ఉంటూ అన్ని టైంలలో ఆయనకి ఆమెకి ఫుడ్ కానీ ట్యాబ్లెట్స్ కానీ లేదంటే బాడీ మొత్తం క్లీన్ చేయడం కానీ ఇలా చిన్న చిన్న వర్క్స్ అయితే ఉంటాయి. A to Z ఒక మనిషి ఉదయం లేచి నుంచి సాయంత్రం వరకు ఏమేం చేస్తాడో అవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఓపెన్గా చెప్తున్నాను, తర్వాత పేషెంట్ కేర్ అంటే ఇలా ఉంటుంది, కేర్ టేకర్స్ అంటే ఇలా ఉంటుందని కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఓకే, అన్నీ చేయాలి, టాప్ టు బాటమ్ అన్నీ చేయాలి. కాబట్టి మీరు డిసైడ్ చేసుకొని ఎటు వెళ్ళాలో అనేది మీరు డిసైడ్ చేసుకోండి. దాంట్లో హాస్పిటల్ అయితేనేమో 3-4 డేస్ ఉంటుంది. అదే బయట పేషెంట్ దగ్గర ఇంటి దగ్గర అయితేనేమో 3-4 మంత్స్ కోసం వాళ్ళు రిక్రూట్ చేసుకుంటారు. ఇలా ఉంటుంది వర్క్. ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి వీడియో చూస్తున్నారు, ఒక చిన్న లైక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా ఉంటుంది కాబట్టి చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నేను ఒక 6 హాస్టల్స్లో వెళ్ళి అడిగాను, అన్నీ కూడా బాయ్స్ హాస్టల్స్. ఇక్కడ బాయ్స్ హాస్టల్స్లో భార్యాభర్తలు ఇద్దరు కావాలి. 26,000 సాలరీ ఇస్తారు, మీకు రూమ్ ఇస్తారు, ఫుడ్ ఇస్తారు. ఉండి వర్క్ చేయడానికి వస్తాము మేము హాస్టల్కి అని అనుకుంటే వీళ్ళకి కూడా 15,000 సాలరీ ఇస్తారు. రూము, ఫుడ్ అనేది కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ మీరు ఎక్కడ ఎవరికి ఎలాంటి ఛార్జెస్ కూడా కట్టాల్సిన అవసరం లేదు. కేర్ టేకర్స్, నర్సులు, ఆయాలు, వార్డ్ బాయ్స్గా చేయాలి అని అనుకున్న వాళ్ళైతేనేమో మీరు ఒక 3-4 డేస్ చేసి మేము వెళ్ళిపోతాము అని అంటే మీకు 300 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తారు. ఇది మాత్రమే, ఓకేనా? వాళ్ళ దగ్గర నుంచి కండిషన్స్ అయితే ఏమీ లేవు. మీకు ఇంట్రెస్ట్గా ఉంటే కాల్ చేయండి. మంచి నమ్మకమైన కేర్ టేకర్ జాబ్ ఇన్ఫర్మేషన్ మీతో తెలియజేస్తున్నాను. ఎలాంటి ఫ్రాడ్ లేదు. చాలామంది కేర్ టేకర్స్ మీకు సాలరీ విషయంలో ఫ్రాడ్ చేస్తారు, నాకు తెలుసు ఆ విషయము. కానీ మీరు సాలరీ తీసుకునేటప్పుడు ఏం చేయాలి అంటే పేషెంట్ దగ్గరనే ఇన్ఫామ్ చేయండి. ఎందుకంటే వాళ్ళు మీకు ఎవరైతే రిక్రూట్ చేసుకుంటారో వాళ్ళకు పేమెంట్ అనేది పే చేసేటప్పుడు, సార్ మీరు వాళ్ళకి ఇవ్వాల్సిన పేమెంట్ ఇచ్చే టైంలో నా సాలరీ నాకు ఇచ్చేసి వాళ్ళ కమిషన్ వాళ్ళకి ఇచ్చేసేయండి అని చెప్తే వాళ్ళు మీకు అలా హెల్ప్ చేస్తారు. ఈ విధంగా అయితే సాలరీ అనేది మీకు టైం టు టైం వస్తుంది. ఇంట్రెస్ట్గా ఉంటే కాల్ చేయండి, మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మీకు వాళ్ళ యొక్క నంబర్స్ కానీ ఇస్తాను. లేదనుకుంటే మీ నంబర్స్ కూడా కామెంట్ చేయండి, నో ప్రాబ్లం. వెంటనే నేను మీ యొక్క నంబర్ నోట్ చేసుకొని మీ యొక్క కామెంట్ని డిలీట్ చేస్తాను. ఇది సో ఫ్రెండ్స్, మనకి ఈరోజు కేర్ టేకర్స్, వార్డ్ బాయ్స్, నర్సులు ఇంకా ఆయాలు ఎక్స్ట్రాగా మీకోసం అని చెప్పి హాస్టల్స్లో ఒక భార్యాభర్తలు ఒక 6 మంది 5 మంది వరకు బాయ్స్ కావాలి అని చెప్పి తెలియజేశాను. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు కాల్ చేయండి, ఖచ్చితంగా మీకు జాబ్ రావాలని కోరుకుంటున్నా. మీ యొక్క లొకేషన్స్లో ఎలాంటి జాబ్ వేకెన్సీస్ ఉన్నా కూడా మనకు తెలియజేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. నా ఉద్దేశం ఏంటంటే మనం ఫస్ట్ హైదరాబాద్కి వచ్చి ఎలాంటి స్ట్రగుల్స్ ఎదుర్కొన్నానో నేను నాకు తెలుసు జాబ్ కోసం అని చెప్పి, అందుకోసమే మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నాను.
ఎలాంటి జాబ్ అయినా వదులుకోవద్దు. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని వేరే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది, హెల్ప్ అవుతుంది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట నొక్కండి. ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. లేట్ కాకుండా మిస్ కాకుండా చూడడానికైతే ట్రై చేయండి, ఓకేనా? ఇక్కడ నుంచి మన ఛానల్లో అయితే ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు నేను వెళ్ళి వాళ్ళని అడిగి తెలుసుకొని వచ్చి మీకు తెలియజేస్తాను. డైరెక్ట్ మీరు కామెంట్ చేయండి, మధ్యలో నేను ఉండి నా నంబర్ని ప్రొవైడ్ చేస్తాను. నాకు మీరు వాట్సాప్ చేయొచ్చు. మీ నంబర్ని నేను మీకు వాళ్ళ నంబర్ని సెండ్ చేస్తాను. మీరే డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి మాట్లాడుకోవచ్చు. పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తాను, ఓకేనా? Thank you so much. Thank you for watching. నేను మీ రమేష్, మీ ఎస్ఆర్ జాబ్ టెక్ న్యూస్.